హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో మందార మొక్కలు ఉన్నాయి. ఆ మందార మొక్కలు ఒక 4-5 రకాలు ఉన్నాయన్నమాట. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అనమాట. ఒక రకం మందారానికి రెండు రకాల మందారాలని ఈరోజు అంటుకట్టి మీకు వీడియోలో చూపిస్తానండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఎలా అంటుకట్టాలని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీకు తెలియపరుస్తూ ఇప్పుడైతే ఆ రెండు కలర్ని ఇంకొక కలర్ మందారానికి ఇప్పుడు అంటుకట్టేద్దాము. ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే రండి మన గార్డెన్లో ఉండే మందారాలు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మందారం వచ్చి మన గార్డెన్లో ప్రూనింగ్ చేశాను. ఈ కలర్ అనమాట. చూడండి, ఈ కలర్ అనమాట. ఇందులో కొమ్మ, తర్వాత ఇప్పుడు ఒక కొమ్మని, ఇప్పుడు మంచి కొమ్మని నేను కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇందులో వచ్చి చూడండి, ఒక కొమ్మ తీసుకున్నాను. తర్వాత ఆకులన్నీ తీసేస్తున్నాను. చూడండి, ఒక కొమ్మ, ఇది ఒక కలర్ అనమాట. చూసారు కదా. ఇంకొక కలర్ చూడండి, ఇంకొక కలర్ చూడండి, ఈ కలర్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ కలర్. అందులో ఒక కలర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొక్కలో ఒక కలరు, ఇప్పుడు కొమ్మను మనం కట్ చేయబోతున్నాను. చూడండి ఇక్కడ మంచి, ఇప్పుడు మీకు చూపించాను కదా కలరు. చూడండి ఈ కలరు, ఈ కొమ్మ అయితే బాగుంది. ఈ కొమ్మ నేను కట్ చేసుకున్నాను. ఈ ఆకులన్నీ, ఈ రెండు కలర్ని ఇంకొక కలరు మందార మొక్కతో ఇప్పుడు నేను అంట కట్టబోతున్నాను. అంటూ చూడండి, ఇది ఒక కొమ్మ. ఇంకొక కొమ్మ చూపిస్తాను. ఇది రెండు రకాలైనటువంటి కొమ్మలు అనమాట ఇవి. ఇప్పుడు ఏ కొమ్మకి ఇప్పుడు మనం ఏ మందార మొక్కకి అంటుకట్టబోతున్నామో ఆ మందార మొక్క కూడా ఆ ఫ్లవర్ ఎలా ఉంది కూడా చూపిస్తాను. మనం అంటుకట్టబోతున్న మొక్క ఇదేనండి. చూడండి, ఇదైతే నేను ప్రూనింగ్ చేయలేదు. కలర్ కూడా మీకు చూడండి, ఇక్కడ చూడండి ఫ్లవర్స్, ఈ కలర్ అనమాట. చూడండి ఈ కలరు. ఇప్పుడు దీనికి మనం ఈ మొక్కకి ఈ కొమ్మకి అనేది ఆ వేరే మందార కొమ్మల్ని ఇప్పుడు అంటుకట్టిపోతున్నాను అనమాట. ఒకే కొమ్మలోనే ఇప్పుడు రెండు రకాల మూడు రకాల పువ్వులు కూడా మనం ఈ వేరే మందార మొక్క కొమ్మ కదా, దీన్ని ఓకే, ఇప్పుడు ఇది వెళ్ళిపోయింది, కట్ అయిపోయింది. ఇది అటు సైడ్ వచ్చేసింది. సారీ అండి, ఇది బాగాలేదు, ఇది తీసేస్తున్నాను.
కట్ చేసుకో.
ఓకే, ఇలా అంటే ఇక్కడ చర్మం అనేది పోకూడదు, ఇది మధ్యలోకి ఇలా కట్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఇలా కట్ చేసుకున్నటువంటి వేరే మందారము, వేరే కలర్ మందారం కొమ్మ అనమాట. ఇది ఇలా మధ్యలోనే ఇలా గుచ్చేస్తున్నాను, చూడండి కనిపించిందా? ఇప్పుడు దీనికి కవర్ అనేది గట్టిగా కట్టాలి. నేను ఇటువంటి వేస్ట్ కవర్ అనమాట, మనం అంగిట్లో దొరికే కవర్ ఇది. ఇది సాగుతుంది అనమాట, చూడండి సాగుతుంది. ఇప్పుడు దీనికి గాలి ఆడకుండా మనము ఈ కవర్ అనేది కవర్ చేయాలన్నమాట టైట్గా, గాలి ఆడకూడదండి. సారీ, కట్ అయిపోయింది ఇది. ఇంకోసారి కొద్దిగా ఇంకా చుడుతున్నాను. గాలి ఆడకూడదు అనమాట. గాలి ఆడిందంటే మనకి ఎంట అనేది జాయింట్ కాదండి, ఇది వేస్ట్ అయిపోతుంది. ఇలా చుట్టేసి ఫైనల్గా దీన్ని ఇలా మీకు తర్వాత కూడా మీకు చిగురు ఎలా వచ్చింది కూడా మీకు ఇది చూపిస్తానండి. చిన్న ఎక్స్పెరిమెంట్ అనమాట మన గార్డెన్లో. ఓకే, అంతేనండి, కట్టేశాను. ఇప్పుడు దీనికి మనం గాలి ఆడకుండా కవరు ఒకటి ఇలా కప్పేసి ఇలా ఇక్కడ కట్టేయాలన్నమాట. ఇలా టైట్గా దారంతో గాలి ఆడకూడదు, ఇలా కవర్ చేసేయాలి.
సేమ్ ఇదే మెథడ్లోనే ఇంకొక కొమ్మను కూడా మనం అంటు కట్టేద్దాం ఇప్పుడు. ఓకే, ఇది కట్టేసానండి. ఇంకా ఇంకోటి కూడా ఉంది కదా, ఆ కొమ్మను కూడా ఇంకో చోట కట్టేస్తాము. ఇది కూడా ఉంది కదా, ఇది ఒక కలర్ కదా, ఇటు పక్కనే మనకు గుర్తుగా ఉండేటట్టుగా ఈ పక్కన కొమ్మను చూడండి, చాలా హెల్తీగా ఉంది. ఇప్పుడు దీన్ని ఇక్కడ కట్ చేసి దీన్ని ఇక్కడ మనం అంటు కట్టేద్దాం. సేమ్ ఇదే మెథడ్లోనే మనం ఇప్పుడు ఎలా చేసామో సేమ్ అదే మెథడే ఇప్పుడు మనం దాన్ని ఇలా ఇంతకుముందు చూపించినట్లు సేమ్ ఇలానే అలా మధ్యలో ఇలా చేసుకొని దీన్ని కూడా సేమ్ అంతేనండి. ఇప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి ఈ కలర్కి ఈ మందారం మొక్కకి రెండు కలర్ల కొమ్మల్ని ఇక్కడ అంటుకట్టడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా గార్డెన్లో కూడా కొత్త కొత్త ఐడియాస్తో మనం ఒక మొక్కకే వేరే మొక్కల కొమ్మలు తీసుకొచ్చి కూడా ఇలా అంటు కట్టుకోవచ్చు అనమాట. ఓకే, చూశారు కదా, మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే అదేవిధంగా ఈ వీడియోలో కంటెంట్ ఉందంటే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, హ్యాపీ gardening.